తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని పాత బస్టాండ్ సెంటర్లో నిర్వహించిన సీఎం జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకల్లో ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్యతో పాటు ఎన్డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి పాల్పంచుకున్నారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్, వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం భారీ కేకును కట్ చేసి పేదలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య మాట్లాడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రజలంతా నిండు మనసుతో ఆశీర్వదిస్తున్నారని అన్నారు. రాష్ట్రంలో పేదరికం పోయేంత వరకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటారని అన్నారు. అనంతరం ఎన్డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి మాట్లాడారు.
సుపరిపాలకుడు, ఈ రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరి తరపున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ దేవదేవుని ఆశీస్సులు, సూళ్లూరుపేట చెంగాళమ్మ ఆశీస్సులు, నాయుడుపేట పోలేరమ్మ ఆశీస్సులు, ఈ రాష్ట్ర ప్రజలందరి ఆశీస్సులు ఆయనకుండి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఈ రాష్ట్రానికి మళ్ళీ కూడా ముఖ్యమంత్రిగా, అంటే ఈ రాష్ట్రంలో పేదరికం పోయేంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండే విధంగా ప్రతి ఒక్కరి దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో మరి అదేవిధంగా సంక్షేమ పదంలో నడిపిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్ర ప్రజలు ఎల్లప్పుడూ అండగా ఉంటారని, ఎప్పటికీ ఆయన ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో వారందరి అండదండలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈరోజు రాష్ట్రంలోనే సుపరిపాలన అందించి నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలలు కంప్లీట్ చేసుకొని ప్రజల ముందుకు నేను పని చేస్తే నాకు ఓటేయండి అని వస్తున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు.